దక్షిణాదిలో స్టార్ హీరోయిన్లుగా వెలుగుతున్న కాజల్, తమన్నాలపై కోలీవుడ్లో బహిష్కరణ వేటు పడనుందని సమాచారం. ఈ ఇద్దరిని కోలీవుడ్ సినిమా రంగం నుండి బహిష్కరించాలని నడిగర్ సంఘం యోచనలో ఉన్నట్టు టాక్ వచ్చింది. మరి బహిష్కరణ వేటు వేసేందుగా కాజల్, తమన్నా ఏం చేశారంటే వారు పెటా సభ్యులుగా ఉండటమే ఇందుకు కారణం. జల్లికట్టు నిషేధించాలన్న పోరాటం కారణంగా తమిళనాడులో పెటాపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు తమిళ ప్రజలు. దీంతో పెటాకు బ్రాండ్ అంబాసిడర్లుగా ఉన్న తమిళ సినీ ప్రముఖులంతా ఒక్కొక్కరుగా ఆ సంస్థ నుండి తప్పుకున్నారు. కానీ కాజల్, తమన్నా మాత్రం పెటాతో సంబంధం కొనసాగిస్తూనే ఉన్నారు. జల్లికట్టు కోసం ఇటీవలే నడిగర్ సంఘం నిర్వహించిన మౌన పోరాటంలోనూ ఈ ఇద్దరు బ్యూటీలు పాల్గొనలేదు. దీంతో సంఘంలో సభ్యత్వం ఉన్న Kajal Aggarwal, తమన్నాను బహిష్కరించాలని కొందరు సభ్యులు డిమాండ్ చేస్తున్నారట. మరి ఇప్పటికైనా ఈ ముద్దుగుమ్మలు పెటా నుండి తప్పుకుంటారో లేక నడిగర్ సంఘం బహిష్కరణకు గురవుతారో చూడాలి.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.